మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ మున్సిపల్ కార్యాలయం ముందు శ్రీ శివసాయి నగర్ కాలనీ వాసులు ధర్నాకు దిగారు. కాప్రా సర్కిల్ వ్యాప్తంగా స్ట్రీట్ లైట్లు వెలగడం లేదని, కాలనీలలో నెలకొన్న వీధి లైట్లు, రోడ్లు, వీధి కుక్కల వంటి సమస్యలపై కాప్రా మున్సిపల్ అధికారులు పట్టించుకోవటం లేదని సీసీఎస్ అధ్యక్షులు ఎంపల్లి పద్మారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కుషాయిగూడ ముఖ్యంగా వీధులలో గుంపులు గుంపులుగా వీధి కుక్కలు స్వైర విహారం చేస్తూ చిన్నపిల్లలు ఒంటరిగా వెళ్లే మహిళలు, అలాగే ఒంటరిగా వెళ్లే మహిళలు ప్రజలను తీవ్రంగా గాయపరుస్తున్నాయన్నారు. డాగ్ క్యాచ్ టీంలు పనిచేయటం లేదన్నారు. ఇప్పటికైనా మరి మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి కాలనీలలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలన్నారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమించి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
వీధి కుక్కల బెడదను వెంటనే అరికట్టాలి. వీధి కుక్కల బెడదను వెంటనే, వీధి కుక్కల బెడదను వెంటనే, వీధి కుక్కల బెడదను వెంటనే. వర్షాలకు ఖరాబైన రోడ్లను మరమ్మతు చేయాలి. వర్షాల ఖరాబైన రోడ్లకు, వర్షాలకు ఖరాబైన రోడ్లకు, వర్షాలకు ఖరాబైన రోడ్లకు ఇంటింటి చెత్త సేకరణపై జిహెచ్ఎంసీ పర్యవేక్షణ ఉండాలి. ఇంటింటి చెత్త సేకరణపై జిహెచ్ఎంసీ పర్యవేక్షణ. చెర్లపల్లి కాలనీలో నెలకొన్న సమస్యలను వెంటనే, చెర్లపల్లి కాలనీలలో నెలకొన్న సమస్యలను వెంటనే. అధ్వానంగా మారిన కాప్రా సర్కిల్ వ్యాప్తంగా అధ్వానంగా మారిన స్ట్రీట్ లైట్ల నిర్వహణను, కాప్రా సర్కిల్ వ్యాప్తంగా అధ్వానంగా మారిన స్ట్రీట్ లైట్ల నిర్వహణను మెలవరి స్ట్రీట్ లైట్ల సమస్యను అంటలేం, గట్టిగా అంటారు. కాప్రా సర్కిల్ వ్యాప్తంగా అధ్వానంగా మారిన స్ట్రీట్ లైట్ల సమస్యను వెంటనే, కాప్రా సర్కిల్ వ్యాప్తంగా అధ్వానంగా మారిన స్ట్రీట్ లైట్ల సమస్యను వెంటనే. We want! We want! Kapra circle వ్యాప్తంగా ఖరాబైన రోడ్లను వెంటనే, వర్షాల కారణంగా ఖరాబైన రోడ్లను